ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీచర్లకు తెలంగాణ సర్కార్ శుభవార్త, గొప్ప శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ శుభవార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణలోని పనిచేస్తున్న ప్రభుత్వ టీచర్లకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఉపాధ్యాయ బదిలీలు, ప్రమోషన్లకు సంబంధించి షెడ్యూళ్లను విడుదల చేసింది. ఈ ప్రక్రియ రేపటి నుంచి అనగా జూన్ ఎనిమిది ప్రారంభం, జూన్ ముప్పైన ముగియనుంది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి, మరి చూసేద్దాం ఫ్రెండ్స్. తెలంగాణలో టీచర్ల బదిలీ, ప్రమోషన్ల ప్రక్రియ రెండు జోన్ల వారీ వారీగా జరగనుంది. మల్టీ జోన్ వన్లో శనివారం నుంచి జూన్ ఇరవై రెండు వరకు, మల్టీ జోన్ టూలో జూన్ ముప్పై వరకు కొనసాగుతుంది. అయితే గతంలో కోర్టు కేసుల కారణంగా ఎక్కడి వరకు ప్రక్రియ ఆగిందో మళ్ళీ అక్కడి నుంచే ప్రారంభం కానుంది అధికారులను తెలిపారు. ఈ మేరకు జీవో విడుదలయ్యింది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్తో సంబంధం లేకుండానే ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇవ్వనున్నారు. దీంతో పాటు మూడేళ్ల సర్వీసు నుండి రిటైర్మెంట్కు దగ్గర ఉన్నవారు తప్పనిసరిగా బదిలీ కావాల్సిన అవసరం లేదని తెలిపారు. వీరికి మినహాయింపు ఇచ్చారు. సర్వీస్ సంబంధించి జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కటాఫ్ తేదీని నిర్ణయించారు.